మీ ఇంటిని హోమ్ థియేటర్గా మార్చాలనుకుంటున్నారా? థియేటర్ ఎక్స్పీరియన్స్తో హై క్వాలిటీతో సినిమాల్ని, వీడియోల్ని చూడాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. హైదరాబాద్లోని బోయిన్పల్లిలో ఉంది. హై క్వాలిటీతో, అంటే సినిమా థియేటర్లో ఏ క్వాలిటీతో వస్తుందో అదే క్వాలిటీని మీ ఇంటికి తీసుకొస్తుంది ఇక్కడ ఉన్నటువంటి ప్రొజెక్టర్. సో లోపలికి వెళ్దాం. ఏ కాస్ట్లో, అంటే చాలా లో కాస్ట్లో, లో ప్రైస్లో మీకు ఇక్కడ ప్రొజెక్టర్ దొరకబోతుంది. సో ఆ డీటెయిల్స్ అన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు రండి. సురేందర్ రెడ్డి గారు నమస్తే అండి. సుమన్ టీవీ నుంచి వస్తున్నాం. మాకు ఒక బెస్ట్ క్వాలిటీతో ఉన్న ఎల్ఈడి ప్రొజెక్టర్ కానీ సినిమా థియేటర్ ఎక్స్పీరియన్స్ ఆ ఫీల్ కల్పించేలా ఒక ప్రొజెక్టర్ ఏమైనా చూపిస్తారా?
చూపిస్తాను, చాలా మోడల్స్ ఉన్నాయి. తక్కువ బడ్జెట్లో మీ ఇంట్లో చిన్న సైజ్ థియేటర్ పెట్టుకొని వాడుకునేలాగా బ్రహ్మాండమైన ప్రొజెక్టర్ చూపిస్తా. ఆల్మోస్ట్ ఆల్ ఒక పదిహేను ఇరవై బ్రాండ్స్లో చూపిస్తా.
అన్ని రకాల బ్రాండ్స్ అవైలబిలిటీ ఉంటాయి ఇక్కడ.
హండ్రెడ్ పర్సెంట్ ఓన్లీ బ్రాండెడ్ ప్రొజెక్టర్సే రీఫర్బిషన్లో మనం సేల్ చేస్తాం.
అంటే వరల్డ్ వైడ్ ఉన్న main brands, not only India.
Main brands, not only India. మొత్తం ఇంకోటి కూడా ఏంటంటే మనం మన దగ్గర ఉన్న ప్రొజెక్టర్స్ కంప్లీట్లీ ఫ్రమ్ ఇంపోర్టెడ్.
Oh
ఈ షార్జా నుంచి తెప్పిస్తాను. ఏ ట్రిపుల్ ప్లస్ గ్రేడ్ ప్రొజెక్టర్స్ తెప్పిస్తాను. మీరు హ్యాపీగా తీసుకోవచ్చు ప్రొజెక్టర్స్.
సో ఈగర్లీ వెయిటింగ్. నేను మీరు త్వరగా వచ్చి చూపించేస్తే నాకు నచ్చితే నేను ఒకటి కొనుక్కొని వెళ్తాను.
డెఫినెట్గా చూపిస్తా చూడండి.
రండి.
మీరు అడిగారు కదండి ప్రొజెక్టర్ కావాలని.
అవును,
ఇది ఎప్సన్ బ్రాండ్. ఓకే, ఇది కొత్త ప్రొజెక్టర్ మనం పర్చేస్ చేయాలంటే one lakh forty thousand rupees ఉంది.
ఓకే. లక్ష నలభై వేలు ఇప్పుడున్న మార్కెట్ ప్రైస్.
లక్ష నలభై వేలు కొత్త ప్రొజెక్టర్ అయితే ఇప్పుడున్న మార్కెట్ ప్రైస్. అట్లాంటి ప్రొజెక్టరు మన రీఫర్బిషన్లో కానీ అయితే రీఫర్బిషన్లో కూడా బయట మార్కెట్లో నలభై ఐదు వేలు నలభై రెండు వేలు అట్లా అమ్ముతున్నారు. మేమేం చేస్తున్నాం అంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి ట్వంటీ ఎయిట్ థౌసండ్ మధ్యలో ఇచ్చేస్తున్నాం projector with six months warranty ఇస్తాం.
oh ఓకే. ఇప్పుడు ఈ రీఫర్బిష్డ్ ప్రొజెక్టర్ మీరు ఇస్తే ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వస్తే త్రీ మంత్స్ లోపు మళ్ళీ మీరు రిపేర్ చేసి చేస్తారు.
ఇస్తే త్రీ మంత్ త్రీ మంత్స్ ఏమో మనకు టెస్టింగ్ వారంటీ ఉంటుంది. సిక్స్ మంత్స్ అనేది కంప్లీట్గా టోటల్ మిషన్ కంప్లీట్ ప్రాజెక్ట్ మొత్తానికి వారంటీ ఉంటుంది.
ఓకే.
ఈ సిక్స్ మంత్స్ లోపల కానీ మనం రిపేర్ చేయలేని పక్షంలో will replace the project itself.
Commercial purpose ఇది?
Commercial purpose దీంట్లో బ్రైట్నెస్ ఎక్కువ ఉంటుంది, కాంట్రాస్ట్ ఎక్కువ ఉంటుంది. మన ఫామ్ హౌసెస్కి, బార్స్కి, రెస్టారెంట్స్కి, అన్నిటికీ, స్కూల్స్కి.
ఓ
ఇది ఫోర్ థౌజండ్ లూమిన్స్ ప్రొజెక్టర్ కాబట్టి four thousand Lumens projector ఇది.
four thousand luminous. Okay.
నార్మల్గా మన దగ్గర త్రీ థౌజండ్ లూమిన్స్ ప్రొజెక్టర్స్ కూడా ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ఉన్నాయి. అవి కూడా చూపిస్తాను మీకు నేను. ఇదైతే four thousand lumens projector twenty five thousand నుంచి థర్టీ థౌజండ్ రేంజ్లో ఉన్నాయి. ఇది ఎప్సన్లో. ఇప్పుడు వేరే వేరే బ్రాండ్లో వచ్చేసి మీకు twenty two thousand, twenty one thousand అట్లా కూడా ఉంటాయి.
ఎప్సాన్లో ఇంకా తగ్గుతుంది. ఎప్సాన్ అంటే the best.
అట్లా నా దగ్గర మ్యాక్సిమం స్టాక్ ఎప్సన్లోనే ఉంటాయి. ఎందుకంటే అందరూ ప్రతి ఒక్క వచ్చిన కస్టమర్స్ అందరూ నాకు ఎప్సన్ కావాలంటారు. ఇప్పుడు అంతా ట్రెండ్ నడిచేది అంతా ప్రొజెక్టర్స్లో మంచి బ్రాండ్ అంటే ఎప్సన్, బెంక్యూ, ఇట్లా క్యాషియోలు, సోనీలు, హిటాచీస్ ఇవన్నీ ఉన్నాయి.
ఎప్సాన్ పెన్క్యూ, అవును.
మనం అన్నీ కంప్లీట్గా రీఫర్బిష్డ్ ప్రొజెక్టర్స్ వాడతాం.
ఓకే.
అందువల్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏ విధమైన టెన్షన్ అవసరం లేదు. సర్వీస్ పరంగా టెన్షన్ అవసరం లేదు, వారంటీ పరంగా టెన్షన్ అవసరం లేదు.
రీజనబుల్ బడ్జెట్ చేసుకోవచ్చు.
మళ్ళీ ఇంకొకసారి చెప్తారా? ఇది లక్ష అరవై వేల రూపాయలు,
లక్ష నలభై వేల రూపాయలు కొత్త projector, one lakh forty thousand కొత్తదైతే.
లక్ష నలభై వేలు కొత్తదైతే. రీఫర్బిష్డ్ అయితే మీ
రీఫర్బిష్డ్ అయితే నార్మల్ మార్కెట్లో వచ్చేసి నలభై నలభై వేలకు అమ్ముతున్నారు వేరే వాళ్ళు. నేనైతే ఇరవై ఎనిమిది ఇరవై ఏడు ఆ రేంజ్లో ఇచ్చేస్తాను అనమాట.
ఓకే,
అది విత్ సిక్స్ మంత్స్ వారంటీతో, six months Warranty ఇస్తాం.
six months warranty. Okay
బయట ఎవ్వరు కూడా ఏ డీలర్ కూడా ప్రొజెక్టర్ అమ్మినప్పుడు normal testing warranty one month ఇస్తారు, నేనైతే సిక్స్ మంత్స్ ఇస్తాను.
okay
Six months warranty along with the projector, any brand of the projector, any model of the projector.
okay normal హోమ్స్లో పెట్టుకోవచ్చా లేదంటే
లేదు, ఇది నార్మల్ హోమ్స్లోకి వాడుకోవచ్చు, రెస్టారెంట్స్కి వాడుకోవచ్చు, కమర్షియల్గా వాడుకోవచ్చు, థియేటర్ పర్పస్
ఎంతమంది కూర్చోవచ్చు?
అట్లనే కాదు. ఇది మినిమం నూట ఇరవై ఇంచుల స్క్రీన్ వస్తుంది.
One twenty inches screen
మనకి ఇంట్లో నూట ఇరవై ఇంచుల స్క్రీన్, ఒక స్క్రీన్ కాస్ట్ అప్రాక్సిమేట్లీ ఒక five thou five thousand to ten thousand మధ్యలో మంచి స్క్రీన్ వస్తుంది. ఒక ప్రొజెక్టర్ ఇరవై ఐదు వేలు ముప్పై వేలు మధ్యలో ఒక ప్రొజెక్టర్ వస్తుంది. ఒక చిన్న సౌండ్ బార్ పెట్టుకున్నాం మన ఇంట్లోనే థియేటర్ చూసుకోవచ్చు కదా,
అంటే నాకు తెలుసు దగ్గర దగ్గర ఒక నలభై వేలకే హోమ్ థియేటర్ రెడీ అయిపోద్ది.
బ్రహ్మాండంగా ఇంట్లో థియేటర్ రెడీ అవుతుంది.
చాలామంది ఇరవై ఐదు లక్షలు, ముప్పై లక్షలు, పది లక్షలు ఇలా ఖర్చు పెడుతుంటారు.
అవును, అవసరం లేదు, బ్రహ్మ బ్రహ్మాండంగా రెడీ చేసుకోవచ్చు.
అవసరమే లేదు. కేవలం ముప్పై నుంచి నలభై వేలలో హోమ్ థియేటర్ రెడీ. చాలామంది నార్మల్ హౌసెస్ ఉంటాయి, ఒక రూమ్ ఖాళీ ఉంటుంది, కానీ వాళ్ళకి హోమ్ థియేటర్ పెట్టుకోవాలనేటువంటి స్తోమత ఉండకపోవచ్చు.
ఉండకపోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ సజెస్ట్ చేయొచ్చు.
అలాంటి వారికి దీన్ని మనం చూస్ చేయొచ్చు.
నా ఇప్పుడు మీరు నలభై వేలు అన్నారు, ఈ ప్రాజెక్ట్ మనకు twenty five thousand to thirty thousand ఉంది కాబట్టి నలభై వేలు బడ్జెట్ వెళ్తుంది.
ఓకే,
కొన్ని ప్రొజెక్టర్స్ ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి కూడా ఉన్నాయి.
పదహైదు వేల నుంచి.
పదిహేను వేల రూపాయలు ప్రొజెక్టర్ తీసుకొని ఒక ఐదు వేల్లో ఒక స్క్రీన్ తీసుకుంటే ట్వంటీ థౌసండ్లో అయిపోద్ది. ఇంకా ఇంకేమైనా యాక్సెసరీస్ తీసుకుంటే ఒక ఐదు వేల రూపాయలు వేసుకున్నా కూడా థర్టీ థౌసండ్ రూపీస్లో అది కూడా కంప్లీట్ చేసుకోవచ్చు.
సురేందర్ రెడ్డి గారు, నాకైతే కొంచెం డౌట్ కొడుతుంది ఎక్కడో, లక్ష ముప్పై వేల రూపాయలు ఉన్న ప్రొజెక్టర్ని కేవలం ఇరవై ఐదు వేలకి ఇచ్చేస్తానంటున్నారు రీఫర్బిష్డ్ది.
అవును అవును, హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తా, మీకు ఆన్ చేసి చూపిస్తా, క్లారిటీ చూడండి, నేను చూపిస్తాను.
ఒకసారి డెమో చూపించగలుగుతారా? Why not? ఓకే
చూసారా, ఇది మీరు ఇందాక చూపించిన ప్రొజెక్టర్ ఏదైతే ఉందో ఎప్సన్లో ప్రొజెక్టర్ నుంచి వచ్చే విజువల్ ఇది.
ఓకే
ఇది మీరు ఇప్పుడు ఇక్కడ ఫుల్ లైటింగ్ ఉంది.
మా స్టూడియో లైటింగ్ అంతా ఉంది.
నాది నాది హండ్రెడ్ వాట్స్ బల్బ్ ఉంది, ఇటు సైడ్ ట్యూబ్లైట్స్ ఉన్నాయి, మళ్ళీ ఇంకొక రెండు ట్యూబ్లైట్స్ ఉన్నాయి.
అవును
అన్ని ట్యూబ్లైట్స్ ఆన్లో ఉన్నా ఇంత లైటింగ్ వస్తుంది.
అవును.
కొద్దిగా క్లోజ్డ్గానే ఉన్నాం అనుకోండి, ఇంకా అసలు it's like movie feel వస్తుంది మనకు, ఎక్స్ట్రాడినరీ. ఇప్పుడు నేను ఒకసారి లైట్లు ఆఫ్ చేసి మీకు ఒకసారి ఇదే లైటింగ్ చూడండి, మీకు చేంజ్ వస్తుంది ఒకసారి.
అంటే ఇప్పుడు డే లైట్లో కూడా నాకు తెలిసి ఇది బాగా మనకి రెజల్యూషన్ వస్తుంది, అంతేనా?
మీరు కరెక్ట్ మీరు కరెక్ట్గా చెప్పారు. డే లైట్ అనేది ఒక ఫీచర్ ప్రొజెక్టర్స్లో, డే లైట్ వ్యూ అనేది ఒక ఫీచర్ ఉంటుంది. ఆ లైటింగ్కి సెన్స్ చేసి ల్యాంప్లో వచ్చే లైట్ పవర్ కొద్దిగా పెరిగి బ్రైట్నెస్ పెరుగుతుంది మళ్ళీ.
ఆటో ఓకే,
దాన్ని డే లైట్ వ్యూ ఫీచర్ అంటారు.
ఆటోమేటిక్గా ఆ సెన్సారే మొత్తం దాన్ని రీడ్ చేసి ఆటోమేటిక్గా ఎంత బ్రైట్నెస్ కావాలి, ఎంత రెజల్యూషన్ ఇవ్వాలో అదే ఇచ్చేస్తుంది.
చేస్తుంది, తీసుకుంటుంది. బ్రైట్నెస్ ఎక్కువ ఉండే ప్రాజెక్ట్ ఉంటే బాగుంటుంది.
నిజంగా చాలా గ్రేట్ అండి. లక్షా ముప్పై వేల రూపాయల ఈ ప్రాజెక్టర్ ఎప్సాన్ ప్రాజెక్టర్ని కేవలం ఇరవై ఎనిమిది నుంచి ఇరవై ఐదు వేల రూపాయలకే రీఫర్బిష్డ్ మోడల్లో ఆయన ఇచ్చేస్తున్నారు. సో మీరెందుకు ఆలస్యం, నిజంగా ఇంత ధర పెట్టే కాస్ట్ని మీరు ఉందే అనుకుంటే మీరేమాత్రం భయపడద్దు, నేరుగా ఇక్కడికి వచ్చేయండి. ముప్పై వేల రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలకే కమర్షియల్ ప్రొజెక్టర్ని మీ ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు. ఓకే
మీకు ఇంకా వేరియస్ మోడల్స్ కూడా ఉన్నాయి, ఒకసారి అవి కూడా చూపిస్తాను చూడండి.
ఓకే
బడ్జెట్ ఏ ప్రాజెక్ట్ ఉంది, ఏ బ్రాండ్ ఉంది, ఎంత ఎంత ఉన్నాయో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ప్లీజ్.
ఇవి ఇవన్నీ సోనీస్, Sony company.
Sony company
ఇవి వచ్చేసి మనకు ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ఉన్నాయి, పదిహేను వేలు.
పదహైదు వేలు
ఇది మార్కెట్లో వచ్చేసి twenty one thousand, twenty five thousand, twenty eight thousand ఆ రేంజ్లో అమ్ముతున్నారు రీఫర్బిష్డ్.
రీఫర్బిష్డ్.
మనమైతే ఫిఫ్టీన్ థౌసండ్, సిక్స్టీన్ థౌసండ్ ఆ రేంజ్లో ఇచ్చేస్తున్నాం.
ఓకే, న్యూ పీస్ అయితే ఎంత ఉంది?
కొత్తది వచ్చేసి ఫార్టీ నైన్ థౌసండ్ రూపీస్ ఉన్నాయి, forty nine thousand.
forty nine thousand, పదహైదు వేలు, పదహారు వేలు.
మనమైతే పదహారు వేలకి ఇచ్చేస్తాం. ప్రతి ఒక్క ప్రాజెక్టు వారంటీలో ఉంటాయి. ప్రతి ఒక్క కంపల్సరీగా ల్యాంప్కి ఫైవ్ హండ్రెడ్ అవర్స్ వారంటీ ఇస్తా.
ఇది కూడా సిక్స్ మంత్స్ వారంటీ ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ అవర్స్.
కొత్త కొత్త ప్రాజెక్టర్కి కూడా three months or five hundred hours whichever is earlier అనేది ఏదైతే వారంటీ కండిషన్ ఉందో అదే వారంటీ కండిషన్ మన ప్రొజెక్టర్స్ కూడా ఉంటాయి.
ఇప్పుడు నాకు ఒక చిన్న డౌట్ సురేంద్ర రెడ్డి గారు, రీఫర్బిష్డ్ నాన్ స్టాప్గా దీన్ని యూజ్ చేయొచ్చా?
యాక్చువల్లీ బల్బ్ ఓరియంటెడ్ ప్రొజెక్టర్స్ ఎప్పుడు కూడా ఒక టూ అవర్స్కి త్రీ అవర్స్కి ఒకసారి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు గ్యాప్ ఇవ్వాలి, ఇవ్వాలి.
కొంత రెస్ట్ ఇవ్వాలి.
Whereas in laser projector these are all completely laser laser Casio laser. ఇవి లేజర్ అంటే ఏంటంటే దీంట్లో ల్యాంప్ ఉండదు. Twenty thousand hours lamp life, ఇరవై వేల గంటల ల్యాంప్ లైఫ్.
ఓ
అందువల్ల ఏంటంటే దీన్ని కంటిన్యూస్గా మనం టీవీ ఎట్లా ఆన్ చేసుకుని చూడొచ్చు, five C five hours six hours ten hours అయినా సరే నో ప్రాబ్లం, హీట్ అవ్వదు ప్రొజెక్టర్స్.
నాన్ స్టాప్గా యూజ్ చేయొచ్చు.
అందువల్ల మ్యాక్సిమం స్టాక్ నా దగ్గర ఉంటుంది.
ఇప్పుడు మీరు చెప్తున్న ఈ ప్రొజెక్టర్స్ని నేను హైదరాబాద్కి వచ్చి కొనలేను, బోయిన్పల్లి వరకు రాలేను.
రాలేరు
నేను నాకు మీరు ఏమన్నా అక్కడి నుంచి కొరియర్ లాంటిది ఏమైనా చేయగలరా?
హండ్రెడ్ పర్సెంట్. మేము యాక్చువల్గా ఇప్పుడు చిత్తూరు, విజయవాడ, కర్నూలు, మదనపల్లి, నెల్లూరు, ఆల్మోస్ట్ ఆల్ మన ఏలూరు, కాకినాడ, రాజమండ్రి, వైజాగ్ అన్నిటికీ ఇక్కడ నుంచి ఏం చేస్తామంటే ఏపీఎస్ఆర్టీసీ కొరియర్లో పెట్టేస్తాం. వాళ్ళ అమౌంట్ చేసిన రిసిప్ట్ మనకు పెట్టంగానే మనం కొరియర్ చేసి వాళ్ళ రిసిప్ట్ వాళ్ళు పెట్టేస్తాం.
ఓకే,
మళ్ళీ కూడా మా టెలికాలర్స్, మా కోఆర్డినేటర్స్ వాళ్ళకి ఫోన్ చేస్తారు, మీకు ప్రాజెక్ట్ డెలివరీ అయిందా, తీసుకున్నారా లేదా అని.
క్వాలిటీ ఎలా ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ ఫోన్ చేస్తారు. మళ్ళీ అప్డేట్ ఎవ్రీ వన్ మంత్కి ఒకసారైనా సరే కాల్ చేస్తుంటారు, ఎట్లా పని చేస్తుందండి, ఏదైనా ప్రాబ్లం ఉందా, లేదంటే ఇంక వేరే ఏదైనా అప్డేట్ చేసుకుంటారా, లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం ఉందా అనేది అప్డేట్ ఎప్పుడు కూడా కస్టమర్తో ఇంటరాక్షన్లోనే ఉంటారు.
ఇంకొక డౌట్ కూడా అండి, ఒకవేళ మీ దగ్గరికి నుంచి తీసుకువెళ్ళారు, సో అక్కడ ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చింది, మైనర్ రిపేర్ వచ్చింది లేదా మేజర్ రిపేర్ వచ్చింది, వెంటనే మీరు రిపేర్ చేసిస్తారా ఆఫ్టర్ వారంటీ?
మన office itself service point, service center. నేనే టెక్నీషియన్, సర్వీస్ గురించి అసలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంకొక పాయింట్ ఏంటంటే మీకు చెప్పడం మర్చిపోయాను, ఎవరైనా సరే ఈఎంఐలో కూడా ప్రొజెక్టర్స్ తీసుకోవాలి అనుకుంటే క్రెడిట్ కార్డు ద్వారా నేను కన్వర్ట్ చేసి ఈఎంఐలో కన్వర్ట్ చేసి చేయగలుగుతా.
క్రెడిట్ కార్డు ఉంటే చాలు, ఇక్కడికి వచ్చి అప్రోచ్ అయితే చాలు.
క్రెడిట్ కార్డు ఉంటే చాలు. అంటే వాళ్ళు అనుకోవచ్చు నేనైనా సరే క్రెడిట్ కార్డ్ సేవ్ చేసి నేను కూడా మార్చుకోవచ్చు కదా అని. మీరు మార్చుకుంటే ఒక రకమైన ఇంట్రెస్ట్ ఉంటాయి.
ఎస్.
మేము ఏమంటే మేము మేము మా దాంట్లోనే మార్చి సిక్స్ మంత్సా, ట్వెల్వ్ మంత్సా, త్రీ మంత్సా అని చూసి ఆ అవైలబిలిటీ కూడా ఉంటుంది. కార్డు తీసుకొస్తే నేను చూసి చెప్తాను, వాళ్ళు ఓకే అనుకుంటే అటు కూడా ఈఎంఐలో కూడా తీసుకోవచ్చు.
సో ఇప్పుడు వచ్చేది ఐపీఎల్ సీజన్.
అవును.
ఐపీఎల్ సీజన్ రాగానే అందరూ ఆన్లైన్లో చెక్ చేస్తుంటారు. సో ఆన్లైన్లో కొనే వాళ్ళకి ఇచ్చే సలహా ఏంటి?
ఆన్లైన్లో బ్రాండెడ్ ప్రొజెక్టర్స్ కన్నా కూడా నాన్ బ్రాండెడ్ ఎల్ఈడి ప్రొజెక్టర్స్ ఎక్కువ కనబడతాయి. ఐదు వేలకి ప్రొజెక్టరు, పదివేలకి ప్రొజెక్టరు, నాన్ బ్రాండెడ్ అసలు బ్రాండే ఉండదు.
అవును అవును అవును.
వాళ్ళకి దాని గురించి అవగాహన లేక చాలా వరకు కన్ఫ్యూజ్ అయ్యి ఆ ప్రొజెక్టర్స్ కొంటారు.
Yes,
అవన్నీ use and throw projectors, use and throw non repairable projectors.
use and throw.
మా డీలర్స్ ఎవ్వరూ ఆన్లైన్లో కొన్న ప్రొజెక్టర్స్ని రిపేర్ చేయరు.
ఊరు పేరు లేని కొంటే వచ్చే సమస్య ఇదే.
ఇదే మీరు బ్రాండెడ్ కొనండి, ఆన్లైన్లో కొన్నారు, అదే బెంక్యూ, ఎప్సనో ఏదైనా బ్రాండెడ్ ప్రొజెక్టర్ కొనండి, హండ్రెడ్ పర్సెంట్ రిపేర్ చేస్తా. ఇంకొకటి ఏంటంటే మీరు నా దగ్గర ప్రొజెక్టర్ కొనకపోయినా పర్లా, ప్రొజెక్టర్ ఏ బ్రాండ్ అయినా సరే, బ్రాండెడ్లో ఏ బ్రాండ్ ప్రొజెక్ట్ అయినా సరే, ఇప్పుడు BenQ, Epson, Hitachi, Optima, Sony, N E C, Panasonic, Casio laser, ఇట్లా అన్ని all brands, well known brands అన్నీ మన దగ్గర రిపేర్ అవుతాయి.
ఆ బ్రాండ్స్ ఒకసారి చెప్తారా మళ్ళీ వ్యూవర్స్ కోసం? Casio.
ఒకవేళ రిపేర్ కాని పక్షంలో ఎక్స్చేంజ్ చేసి ఇస్తాను వాళ్ళకి, ఎక్స్చేంజ్ కూడా చేసిస్తాను.
ఓ, ఎక్స్చేంజ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఓకే.
ఇప్పుడు సపోజ్ మీ దగ్గర ఒక ప్రొజెక్టర్ ఉంది, మీరు రిపేర్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ లేదు, సార్ నేను ఎక్స్చేంజ్ చేసుకుందాం అనుకుంటున్నాను సార్ అంటే తీసుకురండి, చెక్ చేసి చెప్తా, మీ ప్రాజెక్ట్కి ఎంత వస్తుందో చెప్తాను, మన ప్రాజెక్ట్కి ఎంత అవుతుందో మీకు చెప్తాను, మీ డిఫరెన్స్ అమౌంట్ ఎంత పే చేయాలో చూసుకొని తీసుకెళ్ళచ్చు.
సో ఇక్కడ వాళ్ళు రాకపోయినా కూడా, పర్సన్ రాకపోయినా కూడా అక్కడి నుంచి కొరియర్ చేసినా కూడా రిపేర్ చేసి మళ్ళీ వెంటనే మీరు తిరిగి రీకొరియర్ చేస్తారు
మాకు మ్యాక్సిమం అన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి బై కొరియర్ వస్తాయి.
రిపేర్కైనా కూడా.
రిపేర్కైనా సరే. ఇప్పుడు కాలేజెస్ ఉన్నాయి, కొన్ని కొన్ని కాలేజెస్ వాళ్ళు ఏం చేస్తారు, బల్క్లో ఎనిమిది ప్రాజెక్టులు పది ప్రాజెక్టులు రిపేర్కి పంపిస్తారు. మేము చెక్ చేసి మా మా కోఆర్డినేటర్స్ ఉంటారు, వాళ్ళు చెక్ చేసి స్టేటస్ ఇస్తారు, ఈ ప్రాబ్లం ఉంది, ఈ మోడలు, ఈ సీరియల్ నెంబరు ఇంత అవుద్ది అనే కొటేషన్ ఇస్తారు. కస్టమర్ అప్రూవల్ తీసుకున్న తర్వాత వర్క్ స్టార్ట్ చేస్తారు.
అలాగే ఇప్పుడు మీరు చెప్పిన ఈ బ్రాండెడ్ ప్రొజెక్టర్స్ అన్నింటినీ కూడా ఆన్లైన్లో చూపించే ప్రైస్ కంటే కూడా తక్కువ ప్రైస్కి మీరు ఏమన్నా కొత్తవి ఇప్పించగలుగుతారా?
డెఫినెట్గా ఇప్పుడు మేము డీలర్ కాబట్టి నేను కొత్త, నాకు లేదండి నాకు రీఫర్బిష్ వద్దు, నాకు కొత్త ప్రొజెక్టర్ కావాలన్నారు అనుకోండి, డెఫినెట్గా ఆన్లైన్లో ప్రైస్ కన్నా ఒక ఐదు వందల రూపాయలు తక్కువకే వస్తుంది మన దగ్గర.
చాలామందికి ప్రొజెక్టర్ తీసుకోవాలని ఉంటుంది. సో వాళ్ళకి అక్కడ కమర్షియల్ పర్పస్, లేదంటే ఇంట్లో పెట్టుకోవాలనో, లేదంటే ఐపీఎల్ మ్యాచెస్ చూడాలనో, లేదా ఏదైనా కాన్ఫరెన్స్లో అటెండ్ అవ్వాలనో, ఇప్పుడు వీటన్నిటి కూడా ఇది అవసరం ఉంటుంది. కానీ మెయిన్ ప్రొజెక్టర్ అంటే ఏది చూడాలి? కంపెనీ చూడాలా, లేదంటే ల్యాంప్ చూడాలా, ల్యూమినస్ చూడాలా, లేకపోతే ఎన్ని అవర్స్ వర్క్ చేస్తుందో చూడాలా?
సర్వీస్ చూడాలి ఫస్ట్. ప్రొజెక్టర్ ఎవరైనా అమ్ముతారు, ఎక్కడైనా కొనుక్కోవచ్చు. కొన్న తర్వాత అది ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళాలా అని ఎత్తుక్కునేది టెన్షన్ లేకుండా డైరెక్ట్గా మనం ఎక్కడైతే కొన్నాం, ఇప్పుడు ఆల్మోస్ట్ నేను ఇదే ప్రెమిసెస్లో పదమూడు సంవత్సరాల నుంచి ఈ ఆఫీస్ ఉంది, థర్టీన్ ఇయర్స్ ఇదే ప్రెమిసెస్లో బోయినపల్లిలో పదమూడు సంవత్సరాల నుంచి ఉన్నాం మేము, థర్టీన్ ఇయర్స్ ఇదే బిల్డింగ్లో ఉన్నాం.
ఇక్కడే. ఓ పదమూడు సంవత్సరాల నుంచి. ఓ
ఇంకొకటి ఏంటంటే మా ఆఫీస్ స్టార్ట్ చేసి ఇరవై ఏళ్ళు అయింది. అందువల్ల మాకు ఇక్కడ అయిందంటే దాదాపు ఒక పదిహేను మంది కో సర్వీస్ ఇంజనీర్లు, ఇద్దరు ముగ్గురు కోఆర్డినేటర్స్ ఉంటారు. ఆఫీస్కి ఫోన్ చేసి మేడం మాకు మాకు ఇట్లా ప్రాబ్లం ఉంది అనగానే వాళ్ళు ఏం చేస్తారంటే ఇమీడియట్గా అవుట్ స్టేషన్ కానీ అయితే కొరియర్ చేయించుకుంటారు. ఇక్కడ చెక్ చేయించుకుంటే చెక్ చేయించి ఏదైనా చిన్న మైనర్ ప్రాబ్లం అయితే చేసి ఇచ్చేస్తారు. మేజర్ ప్రాబ్లం అయితే వాళ్ళకి ఇంటిమేట్ చేస్తారు.
కాంప్రమైజ్ కాని ప్రైజ్ని ఇస్తున్నారు, అలాగే కాంప్రమైజ్ కాకుండా సర్వీస్ని కూడా ఇస్తున్నారు. సో ఇంకొక డౌట్, మీరు చెప్పిన ఇవన్నీ కూడా ఇప్పుడు వన్ ల్యాక్ థర్టీ థౌజండ్కే ఇచ్చేస్తున్నారు రీఫర్బిష్డ్, అలాగే ఒక ఫార్టీ థౌజండ్ ఉందాన్ని ఫిఫ్టీన్ థౌజండ్కి ఇచ్చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా ఇప్పుడు చూసే వ్యూవర్స్ అందరూ కూడా సో సింగిల్ కాల్ చేస్తే మీకు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే మీరు వాళ్ళు సెలెక్ట్ చేసిన ప్లేస్కి మీరు కొరియర్ చేస్తారు.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
ఎక్కడ కూడా రాజు
అస్సలు అస్సలు నేను in front of the camera I'm telling you, ఎక్కడ ఏ కస్టమర్ కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
అంటే చాలామందిని చూస్తుంటాం సార్.
అంటే లేదు లేదు ఇప్పుడు ఒక ఛానల్లో మాట్లాడడం వేరు, బయట రోడ్డు మీద మాట్లాడడం వేరు.
ఎస్ ఎస్
ఛానల్లో రేపొద్దున మీరు కూడా నన్ను క్వశ్చన్ చేయొచ్చు, బాస్ మీరు నా ఛానల్లో మీరు ఇట్లా కమిట్మెంట్ ఇచ్చారు, మరి మీరు అట్లా చేశారు ఎందుకు అని చెప్పి మిమ్మల్ని అడుగుతారు.
అవును అవును, రేపు అందరు నన్ను అడుగుతారు,
కింద ఏం చేస్తారంటే కామెంట్లో కూడా రాసేస్తారు,
కామెంట్లో కూడా కామెంట్ సెక్షన్ ఇమీడియట్గా వాళ్ళ ఒపీనియన్ పెట్టేస్తారు.
రాస్తారు. అందువల్ల మేము ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఏ కస్టమర్ దగ్గర నుంచి కూడా నైంటీ నైన్ నైన్ పర్సెంట్ ఎక్కడ కూడా ఇట్లాంటి సిచ్యువేషన్స్ రావు.
కొంతమంది రీఫర్బిష్డ్ కదా కొంటే ఏమవుతుందేమో, అంత కాస్ట్ అంటే ప్రొజెక్టర్ అంటే మనం ఫస్ట్ హ్యాండ్లో తీసుకున్న న్యూ పీస్ అయితేనే కొంచెం ఎక్కువ సర్వీస్ ఉంటుంది, లైఫ్ ఉంటుంది.
అవును,
రీఫర్బిష్డ్ అయితే అంతసేపు రాదేమో, సరిగా పని చేయదేమో, ఏదైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ మీరు రెస్పాండ్ కారేమో, ఇలా రకరకాల డౌట్స్ ఉంటాయి. వాళ్ళందరికీ ఏం చెప్తారు మీరు?
డెఫినెట్గా ఒకటండి, దీంట్లో సర్వీస్ మన రీఫర్బిష్డ్ కానీ యూజర్ ప్రొజెక్టర్స్ కూడా ఎట్లుంటాయంటే, మేము తెచ్చే ప్రొజెక్టర్స్ వేరే కస్టమర్స్ వాడేసిన ప్రొజెక్టర్స్ తీసుకొచ్చి మేము మార్కెట్లో అమ్మం. దీ వీటిని మేము కంప్లీట్గా వచ్చేసి షార్జా నుంచి, సింగపూర్ నుంచి ఇంపోర్ట్ చేయించుకున్న ప్రొజెక్టర్స్ ఇవన్నీ. వాటిల్లో కూడా దీంట్లో గ్రేడ్స్ ఉంటాయి, A grade, A plus, A double plus, A triple plus అని. మేము హై గ్రేడ్ ప్రొజెక్టర్స్ తెప్పిస్తాం, ఎందుకంటే మాకు మార్జిన్ తక్కువ ఉన్నా కూడా రిస్క్ ఉండదు.
రిస్క్ ఉండదు.
ఏ గ్రేడ్ ప్రొజెక్టర్స్ అమ్మితే మార్జిన్ ఎక్కువ ఉంటుంది, రిస్క్ కూడా ఉంటుంది, మాకు ఉంటుంది, కస్టమర్కి ఉంటుంది, మాకు బ్యాడ్ నేమ్ కూడా వస్తుంది. ఆ మార్కెట్లో నిలబడాలి అంటే వీలైనంత వరకు మార్జిన్ తక్కువైనా పర్లేదు కానీ కస్టమర్ది ఎక్కడ ఇవ్వాలి, అది మెయిన్, అదే మెయిన్.
మంచి మంచి ప్రోడక్ట్ ఇవ్వాలి, మంచి పీస్ ఇవ్వాలి.
అట్లా కూడా అడ్వర్టైజ్మెంట్ మ్యాక్సిమం నాకు వచ్చి నాకు నా ఆఫీస్కి బోర్డు ఉండదు, ఇక్కడ ఇక్కడికి వచ్చి ఫోన్ చేస్తారు తప్ప మా ఆఫీస్కి బోర్డు ఉండదు.
ఎస్
మీరు చూడండి ఒకసారి, నాకు అసలు బోర్డే ఉండదు.
అవును, చూస్తే చాలా సింపుల్గా ఉంది.
లోపలికి వస్తే కొన్ని వందల ప్రాజెక్టులు ఉంటాయి,
లోపలికి వస్తే నేను అదే షాక్ అయ్యాను. బయట ఏమో నార్మల్గా ఉంది, ఒక బోర్డు కూడా లేదు ఎక్కడ. లోపల చూస్తే ఏమో మొత్తం వందల పైన ప్రాజెక్టులు కనిపిస్తున్నాయి.
బోర్డు ఉండదు. చాలామంది కస్టమర్స్ చెప్తారు బయట బోర్డు పెట్టండి సార్, బోర్డు పెట్టండి సార్ అని.
నెంబర్ ఉంది, ఫోన్ చేస్తారు. మీకు కావాల్సింది బోర్డా సర్వీసా?
ఎస్,
నా పాలసీ సర్వీసా అనుకుంటా.
చాలా కరెక్ట్గా చెప్పారు. ఏ బిజినెస్లో అయినా కూడా ఇదే కాదు, not only this business, any business product first ఉండాలి, అలాగే కాంప్రమైజ్ కాకుండా సర్వీస్ ఉండాలి.
అవును,
ఆ రెండు ఉంటే వెతుక్కుంటూ మన దగ్గరికే కస్టమర్ వస్తాడు.
వస్తారు అంతే.
అందుకే మీరు ట్వంటీ ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో రాణిస్తున్నారు.
ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నాం. అవును, బ్రహ్మాండంగా చూపిస్తాను చూపిస్తాను.
సో మిగతా చూపిస్తారా the best?
ఇప్పుడు ఇది ఆప్టిమో ప్రొజెక్టర్ అండి. ఇది ఆప్టిమో అనేది ఒక బ్రాండ్, ఇది కూడా వెల్ నోన్ బ్రాండ్ ప్రొజెక్టర్స్లో.
ఆప్టిమో అంటే ఓకే,
ఇది ex cinema theatre, home theatre ప్రొజెక్టర్స్కి well known brand ఇది.
ఇంట్లో హోమ్ థియేటర్ సెట్ చేసుకుంటే దాంట్లో యూజ్ చేయొచ్చు.
ఇంట్లో చాలా బాగుంటుంది. ఇది డిఎల్పి ప్రొజెక్టర్స్. ఇది ఇది మనకు పదమూడు వేలకు వస్తుంది, థర్టీన్ థౌజండ్కి వస్తుంది, థర్టీన్ థౌజండ్కి వస్తుంది.
థర్టీన్ థౌజండ్.
ఇవన్నీ చెప్పా కదా ఇందాక ఫిఫ్టీన్ థౌజండ్ అని.
అవును, బెన్క్యూ
ఇది బెంక్యూ, ఇది ఒక పదమూడు వేలకు వస్తుంది.
థర్టీన్ థౌజండ్కి వస్తుంది.
ఇది కొత్తది అయితే నలభై వేలు ఉంది, బయట మార్కెట్లో ఇరవై వేలు ఇరవై రెండు వేలకు అమ్ముతారు. మనం పదమూడు వేలు ఇప్పుడున్న ఇప్పుడున్న స్టాక్ ప్రకారంగా అయితే పదమూడు వేలు పద్నాలుగు వేలకి ఇట్లా ఇచ్చేస్తాం.
ఓకే, సోనీ.
కిందదేమో సోనీ, ఇది సిక్స్టీన్ థౌజండ్కి వస్తుంది.
ఓకే,
ఇది నలభై తొమ్మిది వేలు కొత్త ప్రొజెక్టరు, బయట మార్కెట్లో వచ్చేసి ఇరవై ఆరు వేలు ఇరవై ఏడు వేలు నడుస్తుంది రీఫర్బిష్డ్.
రీఫర్బిష్డ్ అయితే.
అదే రీఫర్బిష్డ్లో నేను nineteen thousand eighteen thousand కట్టించేస్తాను.
so total అన్ని పీసెస్కి సిక్స్ మంత్స్ గ్యారంటీ ఖచ్చితంగా ఉంది.
అన్నిటికి ఇస్తా వారంటీ, అన్నిటికీ వారంటీ ఇస్తాను, ప్రతి దానికి వారంటీ ఇస్తాను.
ఓకే ఓకే,
ఇంకోటి ఏంటంటే ఇవన్నీ cashew projectors, laser projectors.
Laser projectors
ఇవన్నీ ఈ యొక్క దాదాపు ఒక నలభై యాభై నంబర్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి it's like new, అంటే ఇరవై వేల గంటల లైఫ్ లైఫ్ ఉంటే ఇది hardly four hundred five hundred hours కూడా యూజ్ చేయలేదు ఈ ప్రొజెక్టర్స్ని.
అంతే,
మీకు ఒక ప్రొజెక్టర్ పర్చేజ్ చేస్తే మినిమం పది పదిహేను ఏళ్ళు వితౌట్ ఎనీ సింగిల్ ప్రాబ్లం వాడుకోవచ్చు, అవసరం లేదు, ఎక్సెప్ట్ ఈ క్యాషియో ప్రొజెక్టర్స్ వరకు.
అసలు ఇంకేం టచ్ చేయవలసిన అవసరం లేదు. ఓ,
చాలా మంచి ప్రొజెక్టర్స్ ఇవి. ఇది వచ్చేసి ఎన్ఈసి బ్రాండ్.
ఇది ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి మనకు మార్కెట్లో ముప్పై ఐదు వేలు ముప్పై ఎనిమిది వేలు నడుస్తుంది. మనం twenty five thousand to thirty thousand వరకు దీంట్లో
సో ఇది రీఫర్బిష్డ్ అనవలేదేమో, almost new piece.
New.
Okay
ఇది కొత్తది వచ్చేసి డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయలు ఇది.
ఓకే,
ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, రీఫర్బిషన్లో అమ్ముతున్నాం. మన ఢిల్లీలో కానీ వేరే కొన్ని కొన్ని ఏరియాల్లో వచ్చేసి ముప్పై ఎనిమిది వేలు ముప్పై ఐదు వేలు నుంచి ముప్పై ఎనిమిది వేలు మధ్యలో అమ్ముతున్నారు. మనం twenty five thousand to thirty thousand మధ్యలో ఇచ్చేస్తున్నాం మనం. ఇది వచ్చేసి ఎన్ఈసి ప్రొజెక్టర్. ఇది వచ్చేసి మనకు twelve thousand ten thousand rupees అట్లా వచ్చేస్తుంది.
పదివేల రూపాయలకే. ఓ, ఇది కొత్తదైతే?
ఇది కొత్తది మీకు thirty two thousand thirty eight thousand ఉంది.
ఓ,
ఇది మనకు టెన్ థౌసండ్. ఇట్లాంటి ప్రొజెక్టర్స్ నా దగ్గర ఒక ఎనిమిది తొమ్మిది నెంబర్లు ఉన్నాయి. ఆ పానాసోనిక్లు అయితేనేమి, ఎన్ఈసీలు అయితేనేమి. ఇది నాకు మీకు చూపించే కదా
ఇది కూడా కమర్షియల్ are home?
ఇది వాడుకోవచ్చు.
ఓకే,
ఇది వచ్చేసి ఇవన్నీ ఎప్సన్ ప్రొజెక్టర్స్ ఇందాక మీకు చూపించే కదా, వీడియోలో చూపించే కదా, ఫోర్ థౌజండ్ లూమెన్స్ ప్రొజెక్టర్స్ ఇవి ఉన్నాయి.
అవును అవును, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్.
ఇవి వచ్చేసి మనకు thirty thousand rupees, twenty eight thousand వస్తుంది.
ఇది థియేటర్ experience వస్తుంది ఇదైతే అన్నీ ఆల్మోస్ట్.
అన్నీ వస్తాయి, థియేటర్ ఎక్స్పీరియన్స్ అన్నీ వస్తాయి.
ఓకే,
కాకపోతే ఏంటంటే ఇప్పుడు అందరూ అంతంత డబ్బులు పెట్టి కొనలేరు కదా, ముప్పై వేలు పెట్టి కొనలేరు, కొంతమంది పదిహేను వేలు కావాలంటారు, పదివేలు కావాలంటారు, కొంతమంది ఇరవై వేలు కావాలంటారు.
అవును.
అందరికి తగ్గట్టుగా స్టాక్ అరేంజ్ చేసి పెట్టా. ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ నెంబర్స్ వరకు ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు.
సో ఇవన్నీ కూడా ఎన్ని ఇంచెస్ వరకు కవర్ చేస్తుంది?
Eighty inches to one fifty inches వరకు సపోర్ట్ చేస్తాయి.
ఇప్పటి వరకు మీరు ఎక్స్ప్లెయిన్ చేసిన ఎవ్రీ ప్రోడక్ట్
అన్ని ఎనభై ఇంచుల నుంచి నూట యాభై ఇంచులు నూట వరకు సపోర్ట్ చేస్తాయి.
ఎంత డిస్టెన్స్ కవర్ చేయాలి దీన్ని? స్క్రీన్కి ప్రొజెక్టర్ డిస్టెన్స్ పద్నాలుగు అడుగులు ఉంటే సార్.
స్క్రీన్ నుంచి ఒక పద్నాలుగు అడుగులు, పద్నాలుగు పదిహేను అడుగులు పెట్టుకుంటే లేదు నాకు అంత రూమ్ లేదు అనుకోండి, టెన్ ఫీటే ఉందనుకోండి, ఒక ఎనభై అడుగులు ఎనభై ఇంచ్ ఎయిటీ ఇంచెస్ వస్తుంది, బ్రహ్మాండమైన క్లారిటీ వస్తుంది ప్రాజెక్ట్.
సో మీరేదైనా ఒక కొత్త హోమ్ థియేటర్ పెట్టుకుంటున్నారు, సో ఎక్స్ట్రీమ్గా అంత మంచి ప్రోడక్ట్ ఉండాలి, సౌండ్ సిస్టమ్ కూడా చాలా బాగుండాలి, మీ వాళ్ళు ఎవరైనా విజిట్ చేసి మీరు ఏమైనా సజెస్ట్ చేస్తారా?
మాకు సరే టెక్నీషియన్స్ ఉంటారు, సైట్కి వస్తారు, సైట్ లెంత్ విడ్త్ ఎంత చూస్తారు, వాళ్ళకి ఏవి కేబుల్స్ పడతాయి చెప్తారు, ఎంత డిస్టెన్స్లో ప్రొజెక్టర్ పెడితే బాగుంటుందని వాళ్ళు అన్ని సజెషన్స్ ఇస్తారు. వాళ్ళు ఇంకొకటి, మా వాళ్ళు అక్కడికి వచ్చేదానికన్నా కస్టమర్స్ వీలైనంత వరకు మా ప్రెమిసెస్కి వస్తే ఇక్కడ నెంబర్ ఆఫ్ ప్రొజెక్టర్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ క్లారిటీ ఉండే ప్రొజెక్టర్స్ చూసుకోవచ్చు, బడ్జెట్ చూసుకోవచ్చు, డెమో కూడా చూడొచ్చు.
డెమో చూడొచ్చు, మీరు లైట్స్ ఆన్ చేసి ఆఫ్ చేసి అంతా కూడా మీరు డెమో చూపిస్తారు.
మా మా కంప్లీట్గా స్క్రీన్ ఇట్లుంటుంది, ప్రొజెక్ట్ ఇట్లుంటుంది, దీని అవుట్పుట్ ఎట్లుంటుంది, ఈ మోడల్ ఇది, ఈ ప్రైజింగ్ ఇది చెప్పగలుగుతాం.
సో మీ దగ్గరికి అప్రోచ్ అయ్యే వాళ్ళకి, లేదంటే ఫోన్ కాల్ ద్వారా మీతో అప్రోచ్ అయ్యే వాళ్ళకి, లేదా ఇక్కడికి వచ్చి డైరెక్ట్గా వాకిన్ అయ్యే వాళ్ళకి ఖచ్చితంగా పైసా వసూలు అంటారు, డౌటే లేదు అందులో.
హండ్రెడ్ పర్సెంట్ డౌటే లేదు.
రూపాయికి రూపాయి ఇక్కడ వర్త్.
హండ్రెడ్ పర్సెంట్ సర్వీస్ పరంగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, వారంటీ పరంగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అంటే మనం అరే మన సొంత సొంత ఆఫీస్కి వెళ్ళి ప్రొజెక్టర్ తెచ్చుకున్నలా ఫీల్ అవ్వచ్చు
సో వర్త్ వర్మ వర్త్ అనేది ఇక్కడికి వస్తే అది హండ్రెడ్ పర్సెంట్ సూట్ అవుతుంది అంటారు.
పక్క.
రైట్ అండి, thank you thank you so much. చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. నాకు కూడా ప్రొజెక్టర్ తీసుకోవాలి, ఇంట్లో ఒక హోమ్ థియేటర్ సెట్ చేసుకోవాలి అని చాలా రోజుల నుంచి కోరిక ఉంది.
డెఫినెట్గా డెఫినెట్గా మంచి ప్రాజెక్ట్ ఇస్తాను, డెఫినెట్గా ఇస్తాను,
బట్ ఒక తక్కువ బడ్జెట్లో కేవలం పదహైదు వేల రూపాయల్లోనే ఒక హోమ్ థియేటర్ ఎక్స్పీరియన్స్తో నేను ఒక మంచి ప్రొజెక్టర్ని తీసుకోవాలని అయితే నేనైతే ఫిక్స్ అయిపోయాను.
హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను,
సో చూస్తున్నారుగా వ్యూవర్స్, మీకు ఈ ప్రొజెక్టర్స్ నచ్చాయా?
హండ్రెడ్ పర్సెంట్.
సినిమా క్వాలిటీతో, సినిమా థియేటర్లో ఎలాంటి క్వాలిటీ ఉంటుందో, ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటుందో అంత హై క్వాలిటీతో కూడినటువంటి ప్రొజెక్టర్స్ ఇక్కడ హైదరాబాద్లోని బోయిన్పల్లిలోని సురేందర్ రెడ్డి గారి దగ్గర దొరుకుతున్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, కింద కనిపిస్తున్నటువంటి ఈ ఫోన్ నెంబర్కు కాల్ చేయండి. మీకు కావాల్సినటువంటి ప్రొజెక్టర్ని వెంటనే డబ్బులిచ్చి ఇంటికి తీసుకెళ్ళిపోండి. Thank you, thank you so much.